ఇప్పుడు నేను చేస్తున్న రెసిపీ ఏంటో చూసేద్దాం. కార్న్ఫ్లోర్, మైదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కబాబ్ మసాలా, కారం, కొంచెం garam masala, food colour, lemon and కొంచెం పసుపు వేసి ఇలా కలిపేసుకోవాలి. తర్వాత తగినంత ఆయిల్, తర్వాత తగినంత పెరుగు, తర్వాత లెమన్ సో పిండేసి ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకు అనుకుంటున్నారు? నేనైతే మా పాప కోసం కముజు పిట్ట, మీలో ఎంతమందికి ఐడియా ఉంది? ఆల్మోస్ట్ అందరికీ ఐడియానే ఉంటుంది. సో చిన్నపిల్లలకి హెల్దీ అని చెప్పేసి నేను ఒక 2 బర్డ్స్ అయితే తెప్పించాను క్లీన్ చేసి. వాటిని మా పాపకి చిన్నగా కబాబ్ చేసిద్దామని చెప్పి, బట్ తను చూస్తే తినదు కదా, చూస్తే ఏదో నాకే కొంచెం వింతగా అనిపించింది. ఇది ఫస్ట్ టైం ఇలా ట్రై చేయడం కూడా. బట్ చిన్నపిల్లలకి హెల్దీ కాబట్టి కొంచెం కష్టమైనా సరే చెయ్యాలి. సో వాటికి ఇలా మసాలా అప్లై చేసి ఫ్రిడ్జ్లో ఆల్మోస్ట్ ఒక 20 to 30 minutes marinate చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుంటే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే కముజు పిట్ట కబాబ్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి ఏదో ఇది కప్పలాగా అనిపించవచ్చు, అదైతే కాదు కముజు పిట్ట. అండ్ ఫస్ట్ టైం తినేవాళ్ళు కూడా లైక్ చేస్తారు, నేనైతే అది గ్యారంటీ ఇవ్వగలను. చికెన్ కంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఏంటి అవి కూడా తింటారా అనకండి, అందరూ తింటారు. సో ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. సో ఒక్కరు వీడియోలో కూడా నేను చూసాను ఇలాంటి రెసిపీస్ అయితే చాలా ఉన్నాయి ఆల్మోస్ట్ వాళ్ళ ఛానల్లో. సో మా పాపకి చేయించాలనిపించింది, సో నేను ఇలా ట్రై చేశాను. సో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ బ్యాడ్ కమెంట్స్ అయితే అస్సలు పెట్టకండి.